ఓం శ్రీ సద్గురు గురుభ్యో నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనాశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. మద్గురు సద్గురు పూజ్యపాదుల అభేదానంద భారతి స్వాముల వారి దివ్య చరణాలకు అనన్య భక్తితో నమస్కరిస్తూ ఆశ్రమ భక్తులకు, శిష్యులకు, యావన్ మందికి, సర్వులకు సద్గురుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ పూర్ణానంద ప్రబోధాశ్రమ భక్తులకు, యాజ్ఞవల్క రాజాశ్రమ భక్తులకు, సర్వులకు సద్గురుల యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ మహాత్ముల యొక్క విశిష్టత గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. సాధువులు, మహాత్ములు, అదేవిధంగా సర్వసంగ పరిత్యాగులు, పరివ్రాజకులు అని చాలా విధాలుగా మనం అందరం చూస్తుంటాం, వారి ఉపన్యాసాలు వింటుంటాం. అసలు మహాత్ముని మహాత్ములకి మనం ఆశ్రయం కల్పించి వారి వద్ద మనం ఏం తెలుసుకోవాలి, ఎలా నేర్చుకోవాలి అనేటువంటి విషయాన్ని మనం చర్చ చేసుకుందాం. అందుకే అన్నారు, సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం కోటితీర్థం వందనం మోక్షదాయకం. మహాత్ముల యొక్క దర్శనమే మనకి పుణ్యం, సకల పాపాలు హరించినటువంటి విశిష్టత కలుగుతుంటుంది. మనకి వారి తాలూకా స్పర్శ అనేక అనేక జన్మల్లో చేసినటువంటి పాపకర్మలన్నీ కూడా నశించిపోతాయి. మరి మహాత్ములతోని దివ్యమైనటువంటి వేదాంతము కానీ జ్ఞానం కానీ సంభాషణ మనం చేస్తే కోటి తీర్థాలని మనం ప్రయాణించి దర్శించి స్నానం చేసి వస్తే ఎంతో అంత ఫలం. మరి నమస్కరిస్తే చాలు మోక్షము అన్నారు. మరి అటువంటి మహాత్ములతో మనం ఏ విధంగా ప్రయాణం చేయాలని చక్కగా తెలుసుకోవాల్సిన బాధ్యత అందరికీ ఉంది. దూషించటాలు, తిరస్కరించటాలు, తక్కువ అంచనా చేసి మాట్లాడాలు, ఇవన్నీ కూడా అవి మన అనర్థానికి, మన యొక్క జన్మ జన్మ పరంపర పునరపి జననం పునరపి మరణం చక్రానికి దారితీస్తుందనే విషయం మనం తెలుసుకోవాలి. అందుకే మహాత్ముల దగ్గరికి వెళ్ళేటప్పుడు శ్రద్ధగా, భక్తితో, వినయంగా, మనస వాచ కర్మన వారి దివ్య పాదాలకి నమస్కరిస్తూ వారు ఎప్పుడు ఏ సమయంలో తీరికగా ఉన్నారో, ప్రశాంతంగా ఉన్నారో వారి సమయాన్ని చూసి దానికి తగ్గట్టుగా నడుచుకుంటూ వారి వద్ద జ్ఞానబోధ పొందాలి. ఇది నేను చెప్పట్లేదు, గీతాచార్యులైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మే గీతలో మనకి తెలియజేస్తున్నారు.
తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినా తత్వదర్శనం దర్శనః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపద్యక్షంతి తే జ్ఞానం జ్ఞానిన సత్వదర్శన అన్నారు. చూసారా? మరి ఎప్పుడైతే శిష్యుడు సద్గురునికి సాష్టాంగ దండ ప్రణామాలు చేస్తూ, ద సాష్టాంగ దండ ప్రణామాలు అంటే చక్కటి వెదురు కర్ర పడుకోబెడితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా శరీరంలో అవకతవకలు లేకుండా నిటారుగా గురువు చరణాల్ని ఆశ్రయిస్తూ నమస్కరిస్తూ గురువుగారి వినయంతో వారి సమయం చూసి వారు అనుష్ఠానంలో ఉన్నారా, వారి కార్యక్రమంలో ఉన్నారా, వారైనా ఏదైనా వ్యవహారంలో ఉన్నారా, ధ్యానంలో ఉన్నారా, నిష్టలో ఉన్నారా చూసి సమయాన్ని తగ్గట్టుగా వినయంగా ప్రశ్నించి వారి యొక్క ధర్మ సందేహాన్ని, జ్ఞానానికి సంబంధించిన విషయాన్ని, ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయాన్ని తెలుసుకోవాలి. అంతేగాని ఆత్మజ్ఞానానికి తప్ప మిగతా విషయాలు గురువుగారితో మాట్లాడవలసిన అవసరం ఏముంది? అనిత్యమైన పదార్థాలతో మాట్లాడి, అనిత్యమైనటువంటి పదార్థాలతో మాట్లాడి అనిత్యమైన జీవనాన్ని పొంది ఈ సంసార లంపటాల్లో సుఖాలు దుఃఖాలు అనుభవిస్తున్న మనం మళ్ళీ అనిత్యాన్ని గురించి సద్గురువులైనటువంటి సాక్షాత్తు శ్రీ మా విష్ణువు తాలూకు స్వరూపమైనటువంటి గురువు గారిని అడిగి మనం ఏం తెలుసుకోవాలి? ఆత్మజ్ఞానాన్ని గురించి మాత్రమే తెలుసుకోవాలి. కాబట్టి ఆ విధంగా తెలుసుకుంటూ మనం ఈ జీవితాన్ని మనం చరితార్థం చేసుకోవాలి. అందుకే మహాత్ముల్ని సందర్శించటం వల్ల మనలో ఉన్నటువంటి మలినాలన్నీ కూడా దూరమయ్యి మనం అఖండమైన జ్ఞాన మార్గంలో ప్రయాణం చేస్తాం. మరి మనకి పోతన మహాత్యుడు కూడా, పోతనామాత్యులు కూడా భాగవతంలో చక్కటి పద్యాన్ని తెలియజేశారు. అరవిందాక్ష పదారవింద మకరందాసక్తులైయున్న సత్పురుష శ్రేష్ఠుల వృత్తముల్ వినక దుర్బుద్ధిన్ విలంఘించి దుర్నరవార్త కథన ప్రపంచముల్ గర్ణ ప్రాప్తముల్ చేసి వాసరముల్ వ్యర్థత ద్రొబ్బుచుండ జనదీ సంసార మోహంబునన్. ఎంత చెప్పారంటే సంసారాసక్తి కలిగి వ్యర్థ ప్రసంగాలు చేయుచు పనికి మాలినటువంటి మాటలు మాట్లాడుకుంటూ పరనిందలు చేసుకుంటూ ప్రాపంచిక వ్యర్థ వాక్యాలతో కాలం గడిపేవారు జీవితం వృధా చేసుకోకుండా సర్వకాల సర్వావస్థల యందు పరమాత్మని యొక్క పాదపద్మంలో హృదయం ధ్యానిస్తూ మహాత్ముల దగ్గరకు చేరి వారి జీవితం పవిత్రం గావించుకోండి అని పోతనామాత్యులు మనం తెలియజేస్తున్నారు. అటువంటి పరమాత్మ జ్ఞానాన్ని పొందాలి అంటే దివ్యమైన భవ్యమైన సద్గురువు దగ్గరికి వెళ్ళి వారి పాదపద్మాలకి నమస్కరించి వారి యొక్క దివ్యమైన జ్ఞానాన్ని పొందాలి. ఏ విధంగా అయితే మనకి పరుషవేదికి తాకినటువంటి ఇనుము బంగారం అయిపోతుందో, మహాత్ముల దగ్గరికి చేరుకున్న తర్వాత అజ్ఞానులు కూడా అఖండమైన జ్ఞానులుగా తయారీ తన స్వస్వరూపాన్ని తెలుసుకుంటారు. అందుకే సజ్జన సంగతి రేఖా భవతి భవార్వన భర తరణే నౌక అన్నారు. సజ్జన సంగతి రేఖ భవతి భవార్ణవ తరణే నౌక అన్నారు. అంటే మోక్షం నందుటకు మహాత్ములు ద్వారం లాంటి వారు అని. కాబట్టి మహాత్ముని ఆశ్రయించి ఆ దివ్యమైన భవ్యమైన మోక్షపదాన్ని భక్తులందరూ పొందుతూ ఎన్నడూ ఎప్పుడూ కూడా గురుదేవులకు కానీ, మహాత్ములకు కానీ, పండితులకు కానీ, పెద్దలకు కానీ ఎవ్వరికీ కూడా దూషించకుండా, ద్వేషించకుండా, తిరస్కరించకుండా జన్మధన్యం చేసుకున్న వారు ధన్యం ధన్యం చేసుకొని ఆత్మజ్ఞానాన్ని పొంది మహాత్ములు.